కరెక్ట్గా మీ స్టీరింగ్ స్ట్రైట్లో ఉంటే మన టూ టైర్స్ మధ్యలోంచి అలా వెళ్ళిపోతుంది.
ఓకే.
కంటిన్యూ. పేడ తొక్కితే మైనస్ ఏంటి అంటే ఆ పేడ మనం కింద బాడీకి అతుక్కుపోయి నైట్ టైం అర్థం కాదు, తెలియకపోతే కొంచెం వెళ్ళి ముందు లైట్లు ఉంటాయి నైట్ టైం అయినా ఫ్రంట్ యూటర్న్ తిరగడానికి సరిపోద్ది అనుకున్నంత ప్లేస్లో
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఆపేసేయాలి.
హ్మ్.
సెకండ్ ఏంటండి మీరు రాంగ్ వేస్తున్నారు, స్లో చేయండి, వెహికల్ స్లో చేయండి.
సెకండా? ఓకే. ఓకే.
ఫస్ట్ గేర్కి రావాల్సింది నేను చెప్పాను ఆల్రెడీ, డబుల్ త్రిబుల్ బంప్స్.
హ్మ్.
ఒక ఐడియా వస్తుంది స్పీడ్ బ్రేకర్ ఎక్కించేటప్పుడు మీరు చేసే మిస్టేక్స్.
ఆ! వస్తుంది. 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 వస్తుంది.
చెయ్యి ఒకటి మిస్టేక్ పెడుతున్నారు, తర్వాత గేర్ వన్కి రెండు చోట్ల వచ్చారు, అక్కడ అసలు వన్ నీడ్ లేదు.
హ్మ్.
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, మీ ఐసైట్లో ఉండేలా చూసుకోండి.
హ్మ్. హ్మ్.
హారన్
ఇది నాకు driving నేర్పియడానికి అడ్డం వచ్చినట్టున్నాయి.
హారన్, వెయిట్ చేయండి, మన ఐసైట్లో లేదు, అది ఉందో పోయిందో తెలీదు.
అవును. హ్మ్.
స్పేస్ ఉంది ఇక్కడ చూడండి, టూ లైన్సే ఉన్నాయి, టూ లైన్స్ మాత్రమే, టూ వెహికల్స్ పట్టే రోడ్ ఇది. ఈ టూ వెహికల్స్ పట్టే రోడ్లో యూటర్న్ చేయాలంటే ఎలా అనేది. ఓకే ఫ్రెండ్స్, మనం డే త్రీలో పార్ట్ టూలో ప్రాక్టీస్లో ఉన్నాము. థియరీ క్లాస్ అయిపోయింది. ఓకే, ప్రాక్టీస్లో ఒక సిక్స్ సెవెన్ speed breakers ఎక్కిద్దాము. మనం వెళ్ళేటప్పుడు చెప్తూ ఉందాము SaiRaja గారికి. రిటర్న్లో SaiRaja గారే ఓన్గా speed breakers ఎక్కిస్తారో లేదో మనం చూద్దాం. ఓకే, వెళ్ళిపోండి స్ట్రైట్. దీంతో పాటుగా మనము స్పీడ్ బ్రేకరు దూరంగా ఉన్నప్పుడే క్లచ్ క్లోజ్ చేయాలని చెప్పుకున్నాం.
అవును. వంద మీటర్స్.
క్లోజ్ చేసినప్పుడు వెహికల్ ఎంత దూరం వెళ్తుంది అసలు ఏంటి అనే దాని గురించి మనం మీ speed breakers అయిపోయిన తర్వాత దాని గురించి చెప్పుకుందాం.
హ్మ్.
ఓకే, అది చాలా ఇంట్రెస్టింగ్ ఉండిపోతుంది.
ఓకే. హ్మ్.
ట్రాఫిక్లో డ్రైవ్ చేయాలంటే అది చాలా అవసరం. అది ఈరోజు ప్రాక్టీస్లో మీకు చూపించేస్తాను నేను.
ఓకే.
వెళ్ళిపోవచ్చు. సైడ్ ఆపాలంటే ఏమేం చేయాలో గుర్తున్నాయా? నిన్న మొన్న చేసాం మనం, ఏమేం చేస్తాం జస్ట్ చెప్పండి చాలు.
గుర్తున్నాయి. గుర్తుంది. అవును. Left indicator.
First indicator వేసుకొని చక్కగా క్లియరెన్స్ చూసుకొని
హ్మ్. క్లియరెన్స్ చూసుకొని క్లచ్ హోల్డ్ చేసి సి మెల్లగా right slow speed speed slow చేసుకుంటా.
క్లచ్ హోల్డ్ చేసి మెల్లగా slow తగ్గించుకొని అప్పుడు బ్రేకింగ్ చేసుకుంటాం.
హ్మ్. అవును.
మనం ఏ పాయింట్ దగ్గర చూడండి, లెఫ్ట్లో సైన్ బోర్డ్స్ వస్తుంది, school zone, pedestals school zone.
హ్మ్. School zone. ఆ!
Next వచ్చేది బంప్ వచ్చేసింది, సింగిల్ బంప్ ఉందని చెప్పేసి క్లియర్గా అబ్జర్వేషన్ చేసుకున్నాం మనం.
బంప్స్.
దాంట్లో అక్కడ మెన్షన్ చేశారు కూడా సింగిల్ బంప్ అని చెప్పేసి.
అవును.
ఇప్పుడు బంప్ ఎక్కడుందా, బైకులు చూడండి, అర్థమైపోయిందా?
అవును. అర్థం.
క్లచ్ క్లోజ్ చేసేయండి. చేసి లెఫ్ట్ హ్యాండ్ ఎక్కడ ఉండాలని చెప్పాను, ఇక్కడ.
గేర్ దగ్గర.
స్లో చేసేయండి వెహికల్. వెహికల్ ఎంతలో ఉంది ఇప్పుడు? థర్టీ ఫైవ్లో ఉంది.
వెహికల్ థర్ థర్టీ ఫైవ్లో ఉంది.
సో మనం దాని స్పీడ్ సెకండ్ గేర్ వేయండి, ఇప్పుడు స్లో చేయండి. టెన్కి బ్రేక్ ఓపెన్.
హ్మ్.
టెన్కి వచ్చాక కూడా మీరు బ్రేక్ ఓపెన్ చేయకపోతే ఏమవుతుంది, కారు స్టాప్ అయిపోతుంది.
హ్మ్. స్టాప్ అయిపోతుంది.
టెన్ వరకే మీరు ఏం బ్రేక్ చేసినా టెన్ ట్వెల్వ్ ఆ రేంజ్ వరకే బ్రేక్ వదిలేయాలి.
ఓకే.
మళ్ళీ స్పీడ్ బ్రేకర్ వచ్చేసింది, స్లో స్లో స్లో, ఇంకా స్లో, Brake open.
హ్మ్. యాక్సలరేషన్ వదలాలి. హ్మ్.
హాఫ్ క్లచ్ స్మూత్గా మొత్తం ఓపెన్ చేసేసి యాక్సిలేషన్.
హ్మ్. యాక్సలరేషన్.
హ్యాండ్ ఇక్కడ లేదు మీది.
సారీ.
క్విక్గా థర్డ్ వేసేయండి, అంతే వెళ్ళొచ్చు. మీరు చూడండి గేర్ వేస్తున్నారు, వెంటనే చెయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యి తీసుకెళ్ళిపోతున్నారు.
చేయి తీస్తున్నాను. <laughs>
ఈసారి స్పీడ్ బ్రేకర్ దగ్గర చెయ్యి అసలు వదిలేసేయండి స్పీడ్ బ్రేకర్ మీద.
ఈ మిస్టేక్ జరగకుండా ఉండడానికే ట్రై చేస్తా.
ఏం జరిగిద్దో కూడా చూద్దాం, వ్యూవర్స్కి కూడా అర్థమవుతుంది అసలు నేను సింగిల్ హ్యాండ్ పెట్టు, ఎందుకు ఇక్కడ హ్యాండ్ పెట్టండి అనేది ఎందుకు అంత స్ట్రాంగ్గా చెప్తున్నాను అనేది అర్థం అవ్వాలి, మీకు అర్థం అవ్వాలి, చూసే వాళ్ళకి అర్థం అవ్వాలి.
ఓకే. హ్మ్. అవునవును. హ్మ్.
మీరు అర్థమైన లెఫ్ట్కి రండి, లెఫ్ట్కి రండి, లెఫ్ట్కి రండి తొక్కారు. మనకి ఏదన్నా వచ్చినప్పుడు సపోజ్ రోడ్డు మీద ఏముంటాయి కదా, కుక్క పిల్లలు చనిపోయి అలాంటి బాడీస్, కొంచెం రైట్ జరగండి, ఇలాంటి పేడలు ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. <chuckles> ఆ!
సెంటర్ అవ్వాలంటే మీరు మార్జిన్ ఆల్రెడీ చెప్పేశాను కదా, మీ స్టీరింగ్ స్ట్రైట్లో ఉండాలి ఏదైనా సరే.
అవునవును.
ఒక గుంట కానివ్వండి, రాయి, ఏదైనా యానిమల్ చనిపోయినా కరెక్ట్గా మీ స్టీరింగ్ స్ట్రైట్లో ఉంటే మన టూ టైర్స్ మధ్యలోంచి అలా వెళ్ళిపోతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
కంటిన్యూ. పేడ తొక్కితే మైనస్ ఏంటి అంటే ఆ పేడ మనం కింద బాడీకి అతుక్కుపోయి అది దానిలో ఉన్న తెమ్మ చేమ చెమ్మంతా మన కారు పీలుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొంచెం ఎడన వాటర్ తగిలినాయి అనుకోండి, మళ్ళీ అది కూడా పీలుస్తుంది.
హ్మ్.
అది ఆరిపోయిన దాకా చుట్టూరు ఆరిపోతాయి కానీ ఆ పేడలో నీళ్ళు అలానే ఉంటాయి.
హ్మ్.
సో రస్ట్ వస్తుంది కారుకి, సింగిల్ రీజన్ రస్ట్ వస్తుంది పేడ తొక్కితే, కన్ఫామ్గా వస్తుంది.
హ్మ్. హ్మ్.
కంటిన్యూ. అది మీరు కరెక్ట్ గేర్ వేస్తారు, సెకండ్ గేర్ కరెక్ట్ వేసారు, నేను మాట్లాడుతున్నా కానీ స్పీడ్ని బట్టి కరెక్ట్ మ్యాచ్ చేశారు.
నేను స్పీడ్ చూసాను. స్పీడ్ చూసాను. ఓకే.
చూడండి ఈ లైన్ దాటి ఇలా వెళ్ళకూడదు.
అవునవును.
ఓకే, మీ లెఫ్ట్ స్పేస్ అంతా వేస్ట్, మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉండే స్పేస్ అంతా మనది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి సింగిల్ లైన్స్లో వితౌట్ డివైడర్ రోడ్లో, డివైడర్ రోడ్కి వెళ్ళినప్పుడు రూల్స్ మారిపోతాయి, అవి రేపు చెప్పుకుందాం.
హ్మ్. ఓకే.
ఓకే, హ్యాండ్ ఇక్కడే ఉంచండి, అసలు స్పీడ్ బ్రేకర్ ఉన్నా లేకపోయినా. అది కూడా స్పీడ్ బ్రేకర్
హ్మ్.
స్లో చేయట్లేదు, మీరు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎక్కువ బ్రేక్ చేస్తున్నారు ఇక్కడి నుంచే. ఇంకా ఇప్పుడు గేర్ ఓకే ఫస్ట్ వేసారా?
ఆ! వన్ ఏసాను.
ఓకే, చూడండి మనం ఊగుతున్నాం.
హ్మ్. బైటింగ్ బైటింగ్ మిస్టేక్ అయింది.
అదే మీరు రెండు వేసి ఉంటే, అదే రెండు వేసి ఉంటే సెట్ అయ్యేది.
బైటింగ్ మిస్టేక్. హ్మ్.
వన్ అనవసరంగా వేశారు అంటే మీరు పెద్దది అనుకున్నారు, అంత పెద్దదేం కాదు, ఇది కూడా నార్మలే.
హ్మ్. అవును. హ్మ్.
హైట్ ఎక్కువ ఉన్నప్పటికీ స్లోప్ తక్కువగా ఉంది.
హ్మ్. ఓకే.
ఓకే, గేర్స్ అరే చెయ్యి ఇక్కడే ఉంచండి, ఫెవిక్విక్ కొంచెం అక్కడ డోర్లో ఒక రెండు డ్రాప్స్ వేసుకొని ఇక్కడ ఉంచేసుకోండి, అయిపోయింది.
షిట్. అంటించుకోమంటారు. <laughs> అయిపోయింది ఇంకా.
ఓకే, క్లచ్ మిస్ అవ్వద్దు, అవుతారు జనరల్ జరుగుతూ ఉంటుంది, కొంచెం ట్రై చేయండి మిస్ అవ్వకుండా.
ఓకే. ఓకే.
ఏం లేదు, గేర్ కొంచెం గట్టిగా అనిపించింది చూసారా మీకు?
అవును. క్లచ్ కంప్లీట్‌గా ఆ!
గేర్ సరిగా గేర్ సరిగా ఒకటి హార్డ్గా ఉంది అంటే క్లచ్దే ప్రాబ్లం.
హ్మ్. క్లచ్ అనేది కంప్లీట్‌గా హ్మ్.
చూడండి మీరు గేర్ వేసి ఇలా వెళ్తుంది స్టీరింగ్.
మళ్ళీ చేయి పెట్టేస్తున్నా. ట్రాఫిక్ ఉండేసరికి నాకు కొంచెం టెన్స్ ఫీల్ అయిపోయి నేను స్ట్రైట్ చేయాలనే ఒక
అంటే నా ఉద్దేశం ఏంటంటే నేను నేర్పించేటప్పుడే మీకు సింగిల్ హ్యాండ్ driving అలవాటు చేసేస్తే
మిస్టేక్స్. అవును. ఇప్పుడు మీరు చెప్పే దాని వల్ల ఏందంటే నేను చే రెండు చేతులు ఇక్కడ పెట్టడం వల్ల ఆహ్, ఇది థర్డ్‌లో ఉన్న, ఫస్ట్‌లో ఉన్న నేను గేర్ చూసుకోవాలి సార్. చేతికి అందట్లే ఎమ్మటే. కొంచెం ముందుకుంటుంది. దాని మళ్ళీ ఒక రెండు సెకండ్స్.
అది ఇక్కడ చూడండి స్పీడ్ లిమిట్ థర్టీ అని ఉంది.
అవును.
అంటే థర్టీకి రమ్మనేం కాదు, థర్టీకి రమ్మనే కానీ మనం ఒక సెవెంటీలో ఉంటే ఎమర్జెన్సీకి థర్టీకి వచ్చే అవసరం లేదు.
ఆ! హ్మ్.
ఒక టెన్ అటు ఇటు థర్టీ ఉంది, ఒక ఫార్టీ దగ్గరలోకి రండి, లేదా ఒక ట్వంటీ ఫైవ్కి తీసుకెళ్ళండి.
హ్మ్.
అంటే ఇక్కడ దగ్గరలో ఏదో స్లో చేయాల్సిన అవసరం రాబోతుంది, రెడీగా ఉండండి అని అక్కడ మనకి ఇండికేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెకండ్ ఏంటండి, మీరు రాంగ్ వేస్తున్నారు, స్లో చేయండి, వెహికల్ స్లో చేయండి.
సెకండా? ఓకే. ఓకే.
ఫస్ట్ గేర్కి రావాల్సింది నేను చెప్పాను ఆల్రెడీ, డబుల్ త్రిబుల్ బంప్స్ లేదా పెద్ద బంపు, రోడ్డు హైట్ అలాంటివే.
హ్మ్. ఓకే. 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 సరే. సరే.
బైక్ మీరు ఫస్ట్ గేర్కి వస్తారా,
నేను స్పీడ్ ఇరవైలో చూసుకొని సెకండ్ గేర్ అట్లా. ఆ!
స్లో చేసుకోండి. ఓకే, హాఫ్ క్లచ్, మెల్లగా క్లచ్ మొత్తం రిలీజ్, యాక్సలేషన్, కంటిన్యూ. ఇప్పుడు ఎన్ని speed break? Six speed breakers దాటాం, టూ టూ పేర్స్గా ఉన్నాయి.
ఆ! హ్మ్.
ఓకే, కొంచెం ముందు ఇంకో స్పీడ్ బ్రేకర్ దగ్గరికి వెళ్దాం,
హ్మ్.
కంటిన్యూ. ఒక ఐడియా వస్తుంది స్పీడ్ బ్రేకర్ ఎక్కించేటప్పుడు మీరు చేసే మిస్టేక్స్.
ఆ! వస్తుంది. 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 వస్తుంది.
చెయ్యి ఒకటి మిస్టేక్ పెడుతున్నారు, తర్వాత గేర్ వన్కి రెండు చోట్ల వచ్చారు, అక్కడ అసలు వన్ నీడ్ లేదు అయినా వచ్చారు.
హ్మ్. అంటే నేను పది కంటే తక్కువ అవుద్ది అనేదిలో ఉన్నా. కానీ అది ఇరవైకి మెయింటైన్ అవుతుంది.
అంటే అది మనం చేస్తేనే అవుతుంది. మీరు టెన్కా ట్వంటీ కానీ ఇప్పుడు ట్వంటీ కూడా మీరు తీసుకెళ్తున్నారు అంటే మీ బ్రేకింగ్లో ఉంది, దాన్ని మీరు కంట్రోల్ చేయాలి, దాని కంట్రోల్లోకి మీరు వెళ్ళొద్దు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
దాన్ని ట్వెల్వ్కి కానీ ఫిఫ్టీన్ దగ్గర ఫిఫ్టీన్ కంటే డౌన్కి మీరు కంట్రోల్ చేసి స్లో చేయండి.
ఓకే.
చూడండి మళ్ళీ సైన్ బోర్డు వచ్చింది, స్పీడ్ లిమిట్.
హ్మ్. ముప్పై స్పీడ్ లిమిట్.
అంటే మీ దగ్గర ఏమో ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఉంది, సో మీరు స్పీడ్ తగ్గించడానికి ట్రై చేసేయండి.
హ్మ్. హ్మ్.
దేనికి ఇస్తున్నారు? ఒక జంక్షన్ రాబోతుంది, ఇందాక కూడా జంక్షన్ వచ్చే ముందే లిమిట్ ఉంది.
జంక్షన్ రాబోతుంది. అవును.
చూడండి ముందు మీకు అక్కడ యానిమల్స్ కనిపించినాయి, అంటే అక్కడ మీరు ఎంత స్పీడ్ వెళ్ళినా వేస్టే.
హ్మ్.
ఇక్కడే క్లచ్ క్లోజ్ చేసేసి బ్రేక్ దగ్గర రెడీగా ఉండండి, నీడ్ ఉంటే వాడదాం, లేకపోతే అక్కడికి వెళ్ళాక చూద్దాం.
అవును. హ్మ్. హ్మ్.
ఇదిగోండి స్పీడ్ బ్రేకర్ కూడా వచ్చేస్తుంది ఈలోపు హ్యాండ్.
అవును.
ఇంకా స్లో అవ్వాలి, ఈలోపు గేర్ పడిపోవాలి. Slow slow, brake open, half clutch, మళ్ళీ క్లచ్ క్లోజ్. యానిమల్స్ కోసం బ్రేక్ దగ్గరే ఉండి స్లో చేసుకోండి, మెల్లగా స్లో స్టాప్ చేయండి. ఇప్పుడు ఏ గేర్ వేయాలి మనం?
First gear.
వేసేయండి. ఓకే, క్లియరెన్స్ ఉంది, స్ట్రైట్గా పెట్టుకోండి స్టీరింగ్. ఓకే, కొంచెం జరిగి ఇప్పుడు ఓకే, ఆటో వెళ్ళిన తర్వాత చూడండి యానిమల్స్ ఉన్నాయి.
అవును. చిన్న చిన్న కుక్క పిల్లలు.
హార్న్స్ ఎక్కువ, హార్న్ ఎక్కువ చేయండి. ఓకే, చూడండి కదలట్లేదు. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, మీ ఐసైట్లో ఉండేలా చూసుకోండి.
హ్మ్. హ్మ్.
హారన్
ఇవి నాకు driving నేర్పియడానికి అడ్డం వచ్చినట్టున్నాయి.
హారన్ వెయిట్ చేయండి, మన ఐసైట్లో లేదు, అది ఉందో పోయిందో తెలీదు.
అవును. హ్మ్.
ఓకే, స్లోగా పోనిండి, హార్న్ ఇచ్చుకుంటూ సైడ్కి వెళ్ళింది, ఇక్కడికి వచ్చేసింది, నా ఐసైట్లోకి వచ్చేసింది.
ఎక్కడుందది? ఓకే.
మూవ్ చేయొచ్చు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు చూడండి లెఫ్ట్ ఇండికేటర్ వేయండి, క్లచ్ క్లోజ్ చేయండి, ఇక్కడ సైడ్ ఆపేయండి, స్ట్రైట్గా ఇక్కడ ఆపండి స్మూత్గా.
హ్మ్.
కార్ ఆగేసరికి స్టీరింగ్ ఇలా ఉండాలి,
ఓకే.
హ్యాండ్ బ్రేక్ కాదు వేయాల్సింది, న్యూట్రల్ అండ్ ఇంకా
న్యూట్రల్ చేయాలి. అండ్ హ్యాండ్ బ్రేకింగ్.
వేసేయండి, డౌట్ వద్దు, అంతే. హ్యాండ్ బ్రేక్ వేయకపోతే ఏం జరుగుతుంది?
ఆహ్, మనం స్ ఆహ్, వెనక్కైతే ఎళ్ళిపోతాం. ఎందుకంటే మనం కొంచెం స్లోప్ స్లోప్ వెనక్కి.
స్లోప్ ఎటు ఉంటే అటు స్లోప్లోకి వెళ్ళిపోతుంది కారు, ఎందుకంటే ఆగానే బ్రేక్ తీసేయాలనిపించింది ఎవరికైనా అంతే.
అవును.
సో క్లచ్ వదిలే ముందు ఒక నిమిషం క్లచ్ వదలొద్దు.
హ్మ్. ఓకే.
క్లచ్ వదిలితే ఆటో స్టార్ట్ అండ్ స్టాప్ ఎనేబుల్లో ఉంది కదా ఈ కార్కి, ఇంజిన్ ఆగుతుంది.
ఆ! ఓకే. ఓకే. ఆఫ్ చేస్తున్నా.
ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఓపెన్ చేయండి. ఓకే, ఒక ఐడియా వచ్చిందా?
వచ్చింది.
కొంచెం మిస్టేక్స్ ఉన్నాయి, హ్యాండ్ పెట్టడం ఒకటి, సెకండ్ గేర్లోకే తేవాలి.
అవును. హ్యాండ్ ఏమో గేర్ మీద ఉండట్లేదు. ఆ!
అది కాక మీరు బాగా స్లో చేస్తున్నారు, బాగా స్లో చేసేయడం వల్ల మీకు ఫస్ట్ గేర్ వెళ్ళనిపిస్తుంది.
హ్మ్.
అంత స్లో అవసరం లేదు, మీరు స్పీడ్ని గమనించుకుంటూ ఎక్కువ బ్రేకింగ్ చేసే అవసరం అవసరం లేదు.
ఓకే. ఓకే.
స్మూత్గా అలా చేసుకొని వెళ్ళేటప్పుడు కూడా చేయండి. వెళ్ళేటప్పుడు ఒక సెవెన్ speed breakers వస్తే కొంచెం క్లారిటీ వస్తుంది.
హ్మ్.
దాంతో పాటుగా మనం ఈరోజు యూటర్న్, నిన్న మొన్న అంతా మనము ఫోర్ కార్స్ పట్టే చోట యూటర్న్ చేసాం.
హ్మ్. అవును.
సో ఈరోజు ఫోర్ కార్స్ పట్టే చోట యూటర్న్ లేదు.
హ్మ్. టూ కార్స్ పెట్టే చోట.
ఈరోజు జస్ట్ ఒక టూ కార్స్ పట్టే చోట యూటర్న్ చేద్దాం. టూ లైన్ రోడ్ ఇది.
అవును.
ఇక్కడ యూటర్న్ చేయాలంటే ఓకే, ఫస్ట్ మనము మీకు ఇక్కడ ఇక్కడ చూపిస్తాను. మనం ఇప్పుడు థర్డ్ డేలో speed breakers తీసుకుంటూ వచ్చాము, సెవెన్ speed breakers క్రాస్ చేసాము. ఇప్పుడు మనము రోజు ఏమో పెద్ద ప్లేస్లో ఫోర్ కార్స్ పట్టే చోట గ్రౌండ్లో అట్లాంటి లాంటి చోట పెద్ద స్పేస్లో చేసాము యూటర్న్. ఈరోజు తక్కువ స్పేస్ ఉంది. ఇక్కడ చూడండి టూ లైన్సే ఉన్నాయి.
టూ లైన్స్ మాత్రమే, టూ వెహికల్స్ పట్టే రోడ్ ఇది. ఈ టూ వెహికల్స్ పట్టే రోడ్లో యూటర్న్ చేయాలంటే ఎలా అనేది స్టార్టింగ్లో చెప్పుకున్నాము. తర్వాత మళ్ళీ రిటర్న్లో SaiRaja గారి చేత speed breakers అన్ని ఎక్కించుకుంటూ వెళ్దాం. ఓకే, చూడండి, మనం ఇక్కడ యూటర్న్ చేయాలంటే ఫోర్ కార్స్ పట్టే చోట అని చెప్పాము కదా. ఈ బుక్ మీద నేను ఈ బొమ్మ కార్తో రిఫరెన్స్ తీసుకున్నాను. వన్ టూ త్రీ ఫోర్, ఒక ఫోర్ కార్స్ కొంచెం గ్యాప్ ఉంది. ఒక ఫోర్ కార్స్ పట్టే చోట మనము ఫైవ్ స్టెప్స్ యూస్ చేసుకొని సిగ్నల్, స్టీరింగ్, గేరు, అలాగే క్లచ్ బైటింగ్, క్లియరెన్స్, ఈ ఫైవ్ స్టెప్స్ యూస్ చేసుకొని ఎట్ ఏ టైము స్మూత్గా బైటింగ్లో ఇలాగా యూటర్న్ చేసేసాం నిన్న మొన్న, అంతేనా?
అవును.
అలా ఏం చేసామా?
అవు అలాగే చేసాం.
ఈరోజు చూడండి ఇంత స్పేసే ఉంది, జస్ట్ ఒక టూ కార్స్ పట్టే స్పేస్ ఉంది, కొంచెం గ్యాప్ ఉంది.
హ్మ్. హ్మ్.
మీకు ఇక్కడ మన టూ కార్స్ పట్టిన తర్వాత ఒక బైక్ పడుతుంది.
అవును.
సో అదే స్పేస్ ఈ బుక్ మీద ఈ కార్తో రిఫరెన్స్ కూడా ఇలాగ అర్థమవుతుంది.
హ్మ్.
ఇక్కడ మనం చేయడానికి మనం ఎక్కువ ప్లేస్ ఉన్న చోట బాగా లెఫ్ట్లోనే ఆగి చేసాం, ఇక్కడ బాగా లెఫ్ట్లోనే ఆగి చేయాలి.
హ్మ్. హ్మ్.
సేమ్ అవే five steps, signal, steering, gear, biting, clutch biting, clearance చేసుకొని యూటర్న్ అనేది ఏదైనా సరే మనం స్పీడ్ బిలో ఫైవ్ సిక్స్లోనే చేయాలి, అంతేగాని మనము ఎక్కువ స్పీడ్లో చేయకూడదు.
clearance. హ్మ్. హ్మ్.
అంటే ఇదంతా స్లో మూమెంట్, మన స్లో మూమెంటే కదా, స్లో మూమెంట్.
అవును.
స్లో మూమెంట్లో చేసేటప్పుడు మనకి హాఫ్ క్లచ్ చాలు.
హ్మ్.
క్లచ్ ఫిఫ్టీ పర్సెంట్ బిలో ఉండాలి, కానీ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఓపెన్ చేసిన కారు స్పీడ్లో మూవ్ అవుతుంది, జర్క్ వచ్చేస్తుంది, ఇంజిన్ కూడా ఆగిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి సేమ్ అయ్యే ఫైవ్ స్టెప్స్ యూస్ చేసుకొని రోడ్ ఎడ్జ్ వరకు ఎంతవరకు తీసుకెళ్ళగలమో అంతవరకు తీసుకెళ్ళి స్టాప్ చేయాలి.
హ్మ్.
స్టాప్ అంటే ఏమేమి ప్రెస్ చేయాలి?
Clutch and brake.
Clutch and brake use చేసి ఇక్కడ స్మూత్గా స్టాప్ చేయాలి.
హ్మ్.
చేసి ఇక్కడే మెయిన్ పాయింట్ ఉంది. ఇప్పుడు దాకా మనం ఇటు తిరగడానికి స్టీరింగ్ మొత్తం రైట్కి తిప్పాం. ఎంత తిప్పాము?
హ్మ్.
Full right cutting middle నుంచి ఎంత ఎంత కట్ చేసాం?
Half full right cut. ఆ!
మిడిల్ నుంచి full right one and half one and half cut చేసుకొని ఇక్కడికి వచ్చాం.
One and half. హ్మ్.
ఇప్పుడు స్టీరింగ్ మొత్తం లెఫ్ట్ తిప్పాలి, Full right to full left.
హ్మ్.
ఎన్ని rounds cut చేయాలి?
One one and half and ఇంకొక one and half three.
One and half and one and half, అంటే total Three rounds cut చేసి మళ్ళీ గేర్ ఫస్ట్ నుంచి రివర్స్ గేర్ వేసుకొని స్లోగా బైటింగ్ తెచ్చుకొని క్లియరెన్స్ చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ ఈ సైడ్ ఈ సైడ్ చూసుకొని ఇలాగ స్మూత్గా వెనక్కి తీసుకెళ్ళి వెనక స్పేస్ ఎంత ఉందో మనకి తెలియకపోతే నైట్ టైం అర్థం కాదు.
హ్మ్. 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 ఆ!
తెలియకపోతే కొంచెం వెళ్ళి ముందు లైట్లు ఉంటాయి నైట్ టైం అయినా, ఫ్రంట్ యూటర్న్ తిరగడానికి సరిపోద్ది అనుకున్నంత ప్లేస్లో
హ్మ్. హ్మ్.
ఆపేసేయాలి. దేంతో ఆపాలి?
ఓకే.
క్లచ్ అండ్ బ్రేక్ ఆపేసి ఇక్కడ మళ్ళీ స్టీరింగ్ని మళ్ళీ ఫుల్ లెఫ్ట్ నుంచి ఫుల్ రైట్ కట్ చేయాలి.
బ్రేక్‌తో. హ్మ్. హ్మ్.
ఎన్ని రౌండ్స్ కట్ అవుతుంది?
One and half.
One and half and one and half, మొత్తం త్రీ Rounds cut అవుతాయి.
ఇంకొక one and half. Three. Three. హ్మ్.
కట్ చేసి రివర్స్ నుంచి ఫస్ట్ గేర్ ఎంగేజ్ చేసుకొని సేమ్ బైటింగ్.
హ్మ్.
ఇక్కడ బైటింగ్ చేసేటప్పుడు యూటర్న్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే విత్ బ్రేక్, బ్రేక్ పట్టుకొని బైటింగ్లో పెట్టుకొని క్లచ్ని చూడండి ఇలాగా స్మూత్గా వెళ్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రేక్ పట్టుకున్నప్పుడు బైటింగ్ అంటే ఏంటి? బైటింగ్లో తెచ్చుకొని స్పేస్ ఉన్నప్పుడు, క్లియరెన్స్ ఉన్నప్పుడు బ్రేక్ ఓపెన్ చేయాలి, క్లచ్ కదిలించకూడదు.
హ్మ్.
అలా తిప్పుకొని స్ట్రైట్ వచ్చింది అన్నప్పుడు మిగతా స్టీరింగ్ స్ట్రైట్ చేసేసుకొని బ్యాలెన్స్ క్లచ్ వదిలేసి వెళ్ళిపోవడమే.
హ్మ్. ఓకే.
చెప్పకుండా కొంచెం పెద్దది అనిపిస్తుంది, చేస్తే చాలా సింపుల్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఓకే, ఆ త్రీ రౌండ్స్ తిప్పడం అనేది ఇక్కడ మెయిన్ కీ పాయింట్ అండి.
హ్మ్.
అంతే సింపుల్, ఫుల్ టు ఫుల్ చేయాలి.
ఫుల్లు కట్ కొట్టేసుకోవాలి అంత స్టి full to full. Okay.
Okay, చేసేసి స్టార్ట్ చేసేద్దాం.
Okay.